UF media TV ప్రేక్షకులకు నమస్తే. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండల పరిధిలోని తుంబూరు గ్రామంలో నాయకపోడు కులానికి చెందినటువంటి వ్యవసాయ కూలి ముత్తిన జగన్నాథం స్వామి ఇటీవల క్షుద్ర పూజలు చేస్తూ ప్రజలను ఇబ్బంది పెడుతున్నారని, మహిళలను నయవంచన చేస్తున్నారని వస్తున్నటువంటి వదంతులపైన UF media TV ప్రతినిధి మల్లూరు చంద్రశేఖర్ ఆరా తీశారు. వివరాల్లోకి వెళ్ళి చూస్తే మల్లూరు అట్టి ముత్తిన జగన్నాథం స్వామిని కలవగా ముత్తిన జగన్నాథ స్వామి పలు విషయాలను మీడియా దృష్టికి తీసుకొచ్చారు. అయితే ప్రధానంగా చూస్తే అతను చేసేది క్షుద్ర పూజలు కాదని, వారి యొక్క కులదైవాల ఆరాధ్య పూజలు మాత్రమేనని, వారి వంటిపైకి దేవతామూర్తులు వచ్చి ప్రజల వాక్కులు వినిపిస్తున్నారని, క్షుద్ర పూజలు మరియు తాంత్రిక పూజలు లాంటివి తనకు తెలియదని, అట్టి వదంతులను నమ్మవద్దని ఆయన మరియు ఆయన వద్దకు వచ్చినటువంటి బాధితులు కూడా తెలిపారు. అదేవిధంగా కుల పెద్ద రామకృష్ణ కూడా తెలిపారు. అయితే అట్టి వివరాలను ఇప్పుడు మనం యూఎఫ్ మీడియాలో వారి అందరి మాటల్లో వీక్షిద్దాము. మరి మన ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
ఈరోజు మనం ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండల పరిధిలోని తుంబూరు గ్రామంలో ఉన్నటువంటి ముత్యం జగన్నాథం స్వామి వద్దకు ప్రతి శుక్రవారం వందలాది మంది ప్రజలు తమకున్నటువంటి అనారోగ్య ఇతర సమస్యల పరిష్కారం కోసం వస్తూ ఉంటారు. ఆయన గారు చేసేటువంటి ఆధ్యాత్మిక పూజల వల్ల వాళ్ళ యొక్క మనో బాధలు, వాంఛలు నెరవేరుతున్నాయని, పరిష్కారం అవుతున్నాయని ప్రజలు చాలామంది చెబుతూ ఉంటారు. అయితే అసలు అటు విషయాలు ఏమిటో తెలుసుకునే దానికోసం ఈరోజు మనం UF media TV నుండి మన ముత్యం జగన్నాథ స్వామి వారి యొక్క కోవిల వద్దకు వచ్చాము. వారితో ఇప్పుడు మనం వివరాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్కారం స్వామి,
నమో శంకర.
మీరు ఏం చేస్తుంటారు, మీ దగ్గరికి ఎలా వస్తుంటారు అనేది చెప్పండి.
మేమంటే మాకు ఎలాగ వస్తుంటారండి, నేను ఒక మా మీద పోతురా స్వామి వస్తానండి. మా కులదేవత పెద్దమ్మ తల్లి కులదేవత. ఎప్పుడు పోయినా ఇవాళ కాదు పెద్దల కాడి నుంచి వస్తుందండి. మా ముత్తాతల కాడి నుంచి, మా పెద్దల కాడి నుంచి, మా ముత్తాతలు ఇది అయిపోయిన తర్వాత మా తర్వాత నాకు వచ్చిందని పోతురా చిన్నప్పుడు కాడి నుంచి వస్తుంది. ఇవాళ కాదు 10 సంవత్సరాల నుంచి వస్తుందండి. ఏది ఉండ అంతరాలు కానీ మనశ్శాంతి కానీ ఏదైనా మనశ్శాంతి దొరికేటట్టుగా చక్కగా మనిషి నా దగ్గరకు అయితే పోతురా దగ్గరికి అయితే ఒక పొద్దు అడుక్కొని, అంటే పొద్దు అంటే ఒక సమస్య అడుక్కొని మా సమస్యలు ఏంటి, మా లెక్కలు ఏంటి, మా తెగలు ఏంటి అడిగితే అండి దానికి పోతురాజు బండారు ఇస్తారు. ఆ బండారు పట్టుకెళ్ళి బొట్టు పెట్టుకొని దానికి రుద్ర పూజలు అలాంటివి ఏమి లేవండి. చక్కగా స్వస్థంగా ఫస్ట్ చెప్పడమేనండి. ఏ అడ్డంకులు వేసేగాలు లేకుండా అన్నింటి సమస్యలు మాకు తీరేటట్టుగా ఏ పని చేసినా ఇబ్బంది పడకుండా చక్కగా చక్కగా మంచిగా ఏ పని ఆ స్వామి దగ్గర గెలిచి సాయం అయింది, ఏ పని అయినా నోటువాక గెలిచింది, ఆ నోటువాక మాకు సాయం అని ఆ ప్రతి ఒక్క జనం వచ్చి నేను వాళ్ళని పిలవట్లేదు, వాళ్ళే వస్తున్నారయ్యా, వచ్చి చక్కగా స్వామి మాకు ఈ బాధ్యత ఉంది ఈ చక్కగా ఒక నోటు వాక అడుక్కొని ఏదో వెళ్ళిపోతారయ్యా. వాళ్ళు ఇచ్చింది ఆ కానుక వేసుకుంటారు, ఏం వేసుకుంటారో తెలియదు, అంతమించి మాకు ఏం తెలియదండి. చక్కగా నా నోటు వాక గెలుతున్నారు, చక్కగా చల్లగా వస్తున్నారు.
అంటే స్వామి, మరి ఇది మీ కుల ఆచారంగా వస్తుందా?
ఇది ఇది తరం అంటే మా ముత్తాతల కాడి నుంచి అండి, గేలమ్మని కాదండి, ముత్తాతల కాడి నుంచి మా కుల దేవత అంటే పెద్దమ్మ తల్లి ఊరు ఊరికి ఉంది.
ఎన్ని తరాల నుంచి మీ కుటుంబంలో వస్తుంది?
మళ్ళీ ఇదే తల్లి వాళ్ళ అది ఊరు పేరు. ఈ పెద్దమ్మ తల్లి ప్రతి ఒక్క కులం అండి, నాయపోడు అన్నోడు కొలుచుకుంటారు, నాయపోడు అన్నోడు కొలుచుకుంటారు ఈ కుల దేవతని. కొర్రాజు స్వామిని కొలుతారు, పెద్దమ్మ తల్లిని కొలుతారు, నన్ను పోతురాజుని కొలుతారు, కుటుంబం అది ప్రతి ఒక్కరి మా కులం కొలుచుకునేదండి. మాకు ఇయ్యాల మన కాదు, పెద్దల తరం నుంచి ముత్తాతల కాడి నుంచి, ముత్తాతలు మేము పుట్ట ముందు కాడి నుంచి, మేము తెలియక ముందు కాడి నుంచే మాకు ఇవన్నీ జరిగితే వాళ్ళు దానివల్ల మేము ఆశ్రితమని పోయి నడుపుకుంటామండి. వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఏదో బండారు ఇచ్చి ఇది ఇలా చేసుకోండి అమ్మా, ఇలా చేసుకోండి బాగుండిద్ది, ఆ దేవుడు మీకు కరుణిస్తారు, మీకు అనుకున్నట్లు అన్నీ కలిసి ఒక సంపాదన కానీ, ఒక చేసే పనులే కానీ, చేసే రోజు అది పిల్లల గురించి కానీ, భార్యాభర్తల గురించి కానీ, ఏ సమస్య అయినా ఆ భగవంతుడు పోతురాజు స్వామి పెద్దమ్మ తల్లి సాయం చేసేది, చక్కగా వైభోగం మంచి అందుకుంటుంది అని ఆక చాలా మంది పోతురాజు స్వామి నమ్ముకున్న వాళ్ళు తెలిసిన వాళ్ళు తెలిసిన వాళ్ళు వస్తారండి. వచ్చిన వాళ్ళకి సాయం చేయడమే కానీ ఏ ఇబ్బంది ఏ చికాకులు పడకుండా చక్కగా సంతోషం సాయం చేస్తున్నారు.
అంటే ఏ ఏ ప్రాంతాల నుంచి ఎక్కువ ఎటువైపు నుంచి వస్తుంటారు మీ దగ్గర ప్రజలు? అంటే
ఒక జిల్లా కాదండి, జిల్లాలు జిల్లాలు అండి, ఎంత జిల్లాలండి, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వస్తుంటారు, తెలిసిన తెలిసిన కాడి నుంచి వస్తుంటారు. ఒక జిల్లా ఒక లోకం అని చెప్పలేము. అది ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఎక్కడ పడితే అక్కడ పలానా స్వామి మంచిగా చెబుతున్నాడు, బాగా చెబుతున్నాడు తెలుసుకొని వచ్చి అయ్యా నా నోటు వాకి మీకు వెళ్తుందంటే అయ్యో మాకు ఈ సమస్యలు వచ్చినాయి, మాకు ఈ సమస్య అర్థం చెప్పి పంపించడమే కానీ వాళ్ళ దగ్గర జోరు చేయడానికి చికాకు లేని అలాంటివి ఏమీ లేదు. చూసుకుని కూడా అట్ట ఉండాలండి. ఇందులో ఏ తప్పు లేదు, ఏ చికాకు లేదు, అంతా భగవంతుడి దయ.
అయితే ఇప్పుడు స్వామి చాలా జిల్లాల నుంచి ప్రజలు వస్తున్నారు, వారి సమస్యలు పరిష్కారం చేస్తున్నాము. అలాగనే ఇక్కడ దేవతామూర్తులైనటువంటి వారి యొక్క ఆశీర్వాదంతో ఇచ్చినటువంటి నిమ్మకాయలు కానీ అలాగనే బండాలు కానీ ఇస్తా ఉన్నాం.
బండారు ఏమండి.
వాటిని విశ్వాసంతో ప్రజలు నమ్ముతా ఉన్నారని చెప్పి చెబుతా ఉన్నారు. అయితే ప్రజలు కూడా వచ్చున్నారు. వారు ఏ ప్రాంతం నుంచి వచ్చారో, ఏ ఊరు నుంచి వచ్చారో కూడా కనుక్కునే ప్రయత్నం మనం UF MEDIA TV నుంచి చేద్దాము. ఇక్కడే మన పక్కనే ఉన్నారు. అమ్మా, మీ పేరేంటి? మీది ఏ ఊరమ్మా?
మంగ.
ఏ ఊరమ్మా మీది?
సత్తుపల్లి.
ఓకే. మీదే ఊరమ్మా?
మాది సత్తుపల్లి.
మీదమ్మా?
మాది లంకపల్లి.
ఇదివరకు ఎప్పుడైనా వచ్చారమ్మా మీరు ఇక్కడికి?
ఇది ఫస్ట్ టైం రావటం. ఇది పోయిన వారం వచ్చారు, మేము
ఇదే ఫస్ట్. అంటే మీరు ఎవరు చెప్తే వచ్చారమ్మా ఇక్కడికి?
వీళ్ళు ఫస్ట్ వారం వచ్చారండి.
వాళ్ళు చెప్తే వచ్చారు. మీరు ఎన్నిసార్లు వచ్చారమ్మా ఇక్కడికి?
నేను రెండోసారి.
ఓకే.
అమ్మ, మీదే ఊరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
నా పేరు ఉమామహేశ్వరి అండి.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
నా పేరు ఉమామహేశ్వరి. అంటే ఇక్కడ పక్కన ఎండపల్లి గ్రామం.
మీరు తరచూ వస్తుంటారు ఈ స్వామి దగ్గరికి?
3 టైమ్స్ వచ్చాను.
ఇక్కడ ఏం జరుగుతుంటుందమ్మా, ఏమనుకుంటున్నారు మీరు, ఏం జరుగుతుంటుందో చెప్పండి.
మన కోరికలు ఏమైనా ఉంటే జరుగుతాయి. మనం ఏదైనా అనుకున్నా జరుగుతుంది. ఆ స్వామి అయిద్దా అవదా చెప్తారు. అయిద్దంటే అయిపోయింది.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుంటారు ఇక్కడికి?
రీసెంట్గానే వచ్చానండి. రీసెంట్గానే వచ్చాను. 3 టైమ్స్ నాకు అనుకున్నవన్నీ జరిగింది.
ఓకే అమ్మా. అంటే మీదే ఊరు? స్టార్ట్ చేసావా?
మాది గడముడిపల్లి సార్.
మీ పేరేంటమ్మా?
రాంభూమి.
ఎన్నిసార్లు వచ్చి ఉంటారు ఈ స్వామి గారి దగ్గర మీరు?
5 సార్లు.
ఎందుకు వస్తుంటారమ్మా చెప్ప?
నడవలేని పరిస్థితిలో ఉండింది. వచ్చేసరికి కొంచెం ఇప్పుడు నడుస్తుంది,
నడుస్తున్నాం. ఓకే. ఇంకమ్మా?
తగ్గింది.
తగ్గింది.
మరి నేను హైదరాబాద్లో కూడా వెళ్ళి ఎక్సర్లు అయ్యప్ప తీపిచ్చి వచ్చాను. ఏ జబ్బు లేదమ్మా అని మందులు కూడా ఇచ్చారు. ఆ మందులు తిన్నా చాలా ప్రాబ్లం ఉండేది.
జబ్బు లేకపోయినా మందులు ఇచ్చారా డాక్టర్లమ్మా?
జబ్బు లేకపోయినా ఏమోనమ్మా ఈ కిలి కిలిలు ఉండేదానికి పనిచేస్తాయి అని ఇచ్చారు. ఇచ్చేసరికి హైదరాబాద్ నుంచి వచ్చి ఆ మందులు తిన్నా కూడా ఏం కూడా కాలేదు, నడిచే పరిస్థితి కూడా ఉండలేదు. ఇక ఏడు తెలుసుకొని స్వామి దగ్గరకు వచ్చా. ఇప్పుడు కొంచెం లాక్కెళ్ళటం వెళ్ళట్లేదు, మంచిగా ఉంది స్వామి చెప్పినట్టు కొంచెం నడుస్తున్నా. రోజు ఇంట్లో పని కూడా చేస్తున్నా, ఇంట్లో పని కూడా చేసేదాన్ని కూడా కాదు, అంత పరిస్థితి ఉంది.
స్వామి మిమ్మల్ని ఏమైనా మోసం చేస్తున్నారా? ఇప్పుడు డబ్బులు ఇవ్వమని బెదిరియటం కానీ అలాంటివి ఏమైనా చేస్తున్నారా?
అలాంటివి ఏం చెప్పట్లేదు సార్. మనకి ఒకవేళ స్వామి ఇలా చేసాడు కానీ ఒక 10 పరకు అని చేసి వెళ్తుంది,
అంటే మీ ఇష్టపూర్వకంగా ఇస్తే తీసుకుంటారు అంతే, అడగరేమి?
అడగట్లేదు.
ఓకే అమ్మ. ఇక్కడే నాయకపోడు కుల సంఘం పెద్ద
నా పోడు.
ఇక్కడ రామకృష్ణ గారు ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది అనేటువంటి విషయాల్ని వారి యొక్క కుల పెద్ద అయినటువంటి రామకృష్ణ గారిని మనం UF MEDIA ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం రామకృష్ణ గారు, ఇక్కడ ఏం జరుగుతుంది? ఎన్నో పుకార్లు వస్తామని, షికారులు చేస్తామని, అసలు ఏం జరుగుతుంది, మీరు ఏమనుకుంటున్నారు ఏంటి? మీరు చదువుకున్న విద్యావంతుల్లా ఉన్నారు చూస్తూ ఉంటే, మరి దీనిపైన మీ అభిప్రాయం చెప్పండి.
ఇక్కడ అనేది స్వామి తరతరాల నుంచి చెప్తున్నాండి. అది తాత ముత్తాతల కాడి నుంచి వచ్చినటువంటి ఆచారం ఇది. అయితే ఇందులో మంచిగా కానీ చెడు అనేది లేదు. ఇక్కడ చుట్టుపక్కల ఇళ్ళు కూడా ఉన్నాయి, వాళ్ళు కూడా ఇక్కడ రావడం కూడా జరిగింది, వాళ్ళకు కూడా మంచి జరిగింది. మాది కూడా దగ్గరలోనే ఇల్లు. మాకు కూడా చాలాసార్లు ఇట్లా మా పాపలు ఏడిపించినా ఏమన్నా మొన్న వచ్చినా కానీ ఆ స్వామి నయం చేసి పంపించాడు.
ఏదో తప్పుడు పుకారులు పుట్టి ఇట్లా చాలామంది కొంచెం డబ్బులు కాసిపడి మీడియా వాళ్ళు ఆయన మీద ఏదో చేతి కోత పోశారు. డబ్బులు ఏమో పక్షంలో ఆయన మీద ఏదో రాతలు రాసి బ్లాక్మెయిల్ చేసి మీరు డబ్బులు ఇస్తారా లేదని ఇట్లా చేశారు. ఆయన కూడా చాలా బాధపడి ఇట్లా మమ్మల్ని కూడా ఇంటి పక్కన వాళ్ళు కూడా ఒకవేళ ఏదైనా ఉంటే వాళ్ళని కూడా ఇంటి పక్కన వాళ్ళు కూడా పిలిచి కనుక్కొని, మరి నేను తప్పు చేస్తుంటేనే చుట్టుపక్కల వాళ్ళు కూడా ఊరుకోరు కదా, మరి ఏదో ఒకటి నిర్ణయం తీసుకోవాలి కదా అని అడిగారు. అలాంటి నిర్ణయం లేదు, అలాంటి తప్పుడు ప్రచారం ఏం లేదు కాబట్టి మేము కూడా దానికి మద్దతు ఇచ్చాం. అంతేకాకుండా దేవుడు కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా అంత మంచి జరుగుతుంది, అందరి కోరికలు కూడా నెరవేరుతున్నాయి. అది ఎవరిష్టపూర్వకంగా వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు ఈ స్వామి రమ్మని బతులాడే ఉద్దేశం కూడా లేదు. వాళ్ళకి నచ్చిన వాళ్ళు వస్తున్నారు, రాని వాళ్ళ సంగతి అనేది అది వాళ్ళకి తెలిసింది. అందరూ వచ్చిన వాళ్ళు అయితే మంచిగా చెప్తున్నారని అంటున్నారు. మాకు కూడా ఎలాంటి ఇది కూడా లేదు మా దగ్గర కూడా. ఓకే,
మీరేం చదువుకున్నారు రామకృష్ణ గారు?
నేను 10th pass.
Okay. అంటే ఇక్కడ ఏమి పొరపాటు జరగటం లేదు, ఏ అవినీతి జరగట్లేదని మీరు అభిప్రాయపడుతున్నారా?
లేదండి, ఏం జరగట్లేదు.
ఓకే.